TVS iQube electric scooter మీద కంపెనీ వాళ్ళు ఏకంగా 41,000 రూపాయల డిస్కౌంట్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ డిస్కౌంట్ అనేది మార్చి 25వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఏప్రిల్ 1వ తారీఖు నుండి ఎలక్ట్రిక్ స్కూటర్ రేట్లు పెరుగుతాయని చెప్పి టీవీఎస్ మోటార్ కంపెనీ వాళ్ళు ప్రకటించారు. మరి TVS iQube electric scooter ని మార్చి 25 తారీఖు లోపు కొనుక్కోవచ్చా లేదా, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన EV Kurradu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. మొదటిగా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ రేంజ్ గురించి చెక్ చేస్తారు కాబట్టి ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి 3.4 కిలోవాట్ అవర్ల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఇది ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్. కంపెనీ వాళ్ళు చెప్తుంది 100 కిలోమీటర్ల రేంజ్ అండి. వాళ్ళు చెప్పినట్టుగానే రియల్ రేంజ్ 100 కిలోమీటర్లు అయితే వస్తుంది. మనం చాలా కస్టమర్లతో రివ్యూ చేసిన తర్వాత వాళ్ళ కస్టమర్ ఫీడ్బ్యాక్ ప్రకారం అయితే 100 కిలోమీటర్ రేంజ్ అయితే వస్తుంది. రెండోది బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఈ స్కూటర్లో మనకి ఫైబర్ ప్లాస్టిక్ మెటీరియల్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ ఫైబర్ ప్లాస్టిక్ మెటీరియల్ అయితే క్వాలిటీ అయితే బాగానే ఉంది. కస్టమర్స్ ప్రకారం కానీ నేను కూడా టీవీఎస్ ఐక్యూబ్ని రివ్యూ చేసినప్పుడు కూడా ఆ ఎక్స్పీరియన్స్ చెప్పడం ఏంటంటే క్వాలిటీ అయితే బాగానే ఉంటుంది. ఇక మూడోది ఈ స్కూటర్ యొక్క పర్ఫార్మెన్స్. ఇందులో మనకి 3 కిలోవాట్ల BLDC hub motor use చేస్తున్నారు. దీని పీక్ పవర్ 4.4 కిలోవాట్లు, టాప్ స్పీడ్ 78 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇంక ఈ స్కూటర్ పర్ఫార్మెన్స్ కూడా లిటరల్ గా మనకి ఒక పెట్రోల్ స్కూటర్ ని డ్రైవ్ చేసినంతగా చాలా స్మూత్ గా ఉంటుందండి. పెట్రోల్ స్కూటర్ నడిపి ఈ స్కూటర్ నడిపినా కూడా ఎటువంటి డిఫరెన్స్ అయితే మీకు కనిపించదు, పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంటుంది. నాలుగోది ఈ స్కూటర్ లో ఉన్న ఫీచర్స్ అండి. ఈ స్కూటర్ లో మనకి రియల్ రేంజ్ ప్రిడిక్టర్ వంటి ఫీచర్ లభిస్తుంది. అలానే ఈ స్కూటర్ లో మనకి మొబైల్ యాప్ కనెక్టివిటీ కనిపిస్తుంది. Turn by turn navigation option కూడా ఈ స్కూటర్ లో మీకు లభిస్తుంది. నెక్స్ట్ కస్టమర్లు బూట్ స్పేస్ కోసం కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. ఈ స్కూటర్ లో మనకి 32 లీటర్ల బూట్ స్పేస్ అనేది లభిస్తుందండి. 2 హెల్మెట్స్ కూడా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో అయితే మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఛార్జింగ్ టైం, ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఫుల్ ఛార్జ్ చేయడానికి అయితే 5 గంటల టైం అయితే పడుతుంది. అదే మనకి 80% ఛార్జ్ చేయాలంటే కనుక 4 గంటల 30 నిమిషాల్లోనే ఈ స్కూటర్ని ఛార్జ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ విషయం ఈ స్కూటర్ యొక్క battery pack warranty. iQube electric scooter battery pack మీద 3 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్ల వరకు బ్యాటరీ ప్యాక్ వారంటీ అందజేస్తున్నారు. ఒకవేళ మీరు ఎక్స్టెండెడ్ బ్యాటరీ ప్యాక్ వారంటీ తీసుకుంటే 5 సంవత్సరాలు 70,000 కిలోమీటర్ల వరకు కూడా బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది తీసుకోవచ్చు. ఇక చివరిగా ఈ స్కూటర్ యొక్క rate, present iQube electric scooter యొక్క ఎక్స్షోరూమ్ రేటు మన తెలుగు రాష్ట్రాల్లో అయితే 1,35,000 రూపాయలుగా ఉంది. ఇప్పుడు ఈ స్పెసిఫికేషన్స్ అన్ని చూసిన తర్వాత, ఈ పర్ఫార్మెన్స్ చూసుకున్న తర్వాత టీవీఎస్ ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోవచ్చా లేదా, ఒకసారి మన టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఇస్తున్న ఆఫర్ చూస్తే 41,000 రూపాయలు డిస్కౌంట్ అని చెప్తున్నారు. కానీ నిజానికి కస్టమర్లకి అంత డిస్కౌంట్ అయితే రావట్లేదండి. వీళ్ళు 22,000 రూపాయలు సబ్సిడీ ఏదైతే వస్తుందో అది డిస్కౌంట్ లో చూపిస్తున్నారు. రెండోది 7,500 రూపాయలు ఈఎంఐ కాకుండా తీసుకుంటే ఈఎంఐ మీద సేవ్ అయ్యే డబ్బుల్ని అందులోకి చూపిస్తున్నారు.
అలానే ఒక 6,000 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుందని చెప్తున్నారు. అలానే ఎక్స్టెండెడ్ వారంటీలో 6,000 రూపాయలు ఖర్చు చేసే బదులు ఆ ఎక్స్టెండెడ్ వారంటీలో మాత్రం 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నారు. అంటే 1,000 రూపాయలు కడితే ఎక్స్టెండెడ్ వారంటీ ఇస్తున్నారు. సో ఓవరాల్ గా కస్టమర్ కి రియల్ గా వచ్చి మిగిలే డబ్బులు ఏంటంటే క్యాష్ బ్యాక్. మీరు క్యాష్ పేమెంట్ లో చేస్తే కనుక ఒక 6,000 రూపాయలు అనేది డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. అంటే 1,35,000 రూపాయలు ఎలక్ట్రిక్ స్కూటర్ 1,29,000 రూపాయలకి వస్తుంది. ఈ 6,000 రూపాయలు అనేది నిజంగా కస్టమర్కి వచ్చే బెనిఫిట్. ఇప్పుడు 1,29,000 రూపాయలకి TVS iQube electric scooter మీరు తీసుకోవచ్చా లేదా? ఈ రోజు వరకు TVS iQube మన మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చి 3 సంవత్సరాల పైగా iQube electric scooter అయితే మార్కెట్లోనే ఉంది. మెజారిటీ కస్టమర్లు అయితే TVS iQube electric scooter use చేసిన తర్వాత వాళ్ళ వరకు సాటిస్ఫాక్షన్ గానే ఉన్నారు. మేము కస్టమర్ రివ్యూ ప్రకారం కూడా రోజుకి డిస్టెన్స్ ప్రకారం చూసుకున్న 100 కిలోమీటర్ రేంజ్ అనేది వస్తున్నారు. క్వాలిటీ బాగానే ఉందని చెప్తున్నారు, మంచి పికప్ ఉంది, అలానే సర్వీస్ కూడా బాగానే ఆఫర్ చేస్తున్నారని కస్టమర్లు చెప్తున్నారు. సో ఎవరైతే ఒక బ్రాండెడ్ స్కూటర్ తీసుకుందాము, అలానే నేను రోజుకి మీ అప్ అండ్ డౌన్ ఒక 80-90 కిలోమీటర్ వరకు రైడ్ చేస్తాను అనుకున్న వాళ్ళు కనుక ఈ ప్రైస్ సెగ్మెంట్కి అయితే TVS iQube electric scooter అయితే తీసుకోవచ్చు. ఒకవేళ నన్ను ఇంకొక సజెషన్ అడిగితే కనుక నాకు రేంజ్ ఎక్కువ కావాలి, ఈ ప్రైస్ సెగ్మెంట్లో వేరే స్కూటర్లు ఏమైనా ఉన్నాయంటే కనుక మీకు కొన్ని స్కూటర్లు చెప్తాను. ఫస్ట్ మనకి బీగాస్ C12 IMAX electric scooter ఉంది. ఈ స్కూటర్ లో మనకి ఒకసారి ఛార్జ్ పెడితే 120 కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది వస్తుంది. దీని ప్రజెంట్ ఎక్స్ షోరూమ్ రేటు 1,20,000 రూపాయలకి వస్తుంది. రెండు మనకి బ్యాటరీ స్టోరీ లభిస్తుంది. 1,02,000 రూపాయలకే 130 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక క్వాంటమ్ కంపెనీ నుండి ప్లాజ్మా ఎక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ 1,09,000 రూపాయలకి 120 కిలోమీటర్ల రేంజ్ ఇస్తున్నారు. అలానే క్వాంటమ్ ప్లాజ్మా XR అనే వేరియంట్ 89,000 రూపాయలకి ఒక 85 నుండి 90 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ 4 మోడల్స్ లో కూడా ప్రైస్ సెగ్మెంట్ కొంచెం తక్కువ ప్రైస్, అలానే ఐక్యూబ్ కి వచ్చినంత రేంజ్ కావాలంటే కనుక ప్లాజ్మా XR scooter ని కన్సిడర్ చేస్తే ఇందులో మనకి ఒక 85 to 90 kilometre range ఇస్తున్నారు. పైగా ఇందులో మనకి రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. TVS iQube electric scooter తో పాటు మనకి ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ ఆఫర్ చేస్తున్నారు. ఒకవేళ ఇన్ కేస్ మీ బడ్జెట్ నాకు 1,00,000 రూపాయల బడ్జెట్ లో సరిపోతుంది, రేంజ్ కూడా రోజుకి నేను ఒక 75 ఒక 80 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తాను అనుకుంటే కనుక నా ఒపీనియన్లో అయితే కనుక క్వాంటమ్ ప్లాజ్మా XR అనేది బెస్ట్ ఆప్షన్. కారణం ఏంటంటే ప్లాజ్మా XRలో ఒక 85 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది, ఐక్యూబ్లో 100 కిలోమీటర్ రేంజ్ వస్తుంది. కానీ ప్రైస్ డిఫరెన్స్ 30,000 రూపాయల డిఫరెన్స్ ఉంది. అంటే కేవలం మనం ఒక 15 కిలోమీటర్ల డిఫరెన్స్ రేంజ్ కోసం ఒక 30,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి లేదు నాకు అంత ఖర్చు పెట్టకూడదు అనుకుంటే కనుక మీకు క్వాంటమ్ ప్లాజ్మా XR అనేది బెస్ట్ ఆప్షన్, మీకు రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్తో వస్తుంది. లేదు నాకు major priority battery pack warranty, బ్రాండే నాకు ప్రయారిటీ అనుకుంటే మీకు TVS iQube doubt లేకుండా TVS ఐక్యూబ్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే iQube ఎలక్ట్రిక్ స్కూటర్లో 3 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్ల వారంటీ బ్యాటరీ ప్యాక్ ఇస్తున్నారు. మీకు ఎక్స్టెండెడ్ వారంటీ డిస్కౌంట్లో ఇస్తున్నారు. కాబట్టి ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకుంటే 5 సంవత్సరాలు లేదా 70,000 కిలోమీటర్లు వారంటీ ఇస్తున్నారు. మీకు చెప్పిన ఇతర స్కూటర్లు ఏది కూడా ఇంత భారీగా బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది ఆఫర్ చేయట్లేదు. ఒకసారి అయితే మీరు ఈ 5 ఎలక్ట్రిక్ స్కూటర్ని టెస్ట్ రైడ్ చేయండి. ఇన్ కేస్ మీకు షోరూమ్ అందుబాటులో ఉంటే, నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఇంచుమించుగా నాకు రేంజ్ సిమిలర్గానే ఉందని అనిపిస్తే కనుక ఖచ్చితంగా టెస్ట్ రైడ్ చేయండి. మీరు పెట్టుకునే బడ్జెట్ ఓకే, నాకు ఈ రేంజ్ సరిపోతుందా, మీ కంఫర్ట్ కూడా చూసుకోండి. అప్పుడైతే మీరు మీ ప్రైస్ సెగ్మెంట్ లేకపోతే మీ కంఫర్ట్ లెవెల్ బట్టి కూడా మీరు అయితే డిసైడ్ అవ్వచ్చు. ఇది ఓవరాల్గా TVS iQube electric స్కూటర్ని ఈ డిస్కౌంట్ ప్రైస్ తీసుకోవచ్చు లేదనే సమాచారం. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రేటు మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS Auto Telugu channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.